ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా సో మృతుల సంఖ్య ఇరవైకి అయితే పెరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు కురిసిన భారీ వర్షాల కారణంగా ఈ మూడు రోజుల్లో మృతులు ఇరవై మందికి అయితే చేరుకున్నారు. భారీ వర్షాలు వరదల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఇరవై మంది మృతి చెందారని ఏపీ ప్రభుత్వం అయితే తెలిపింది. అత్యధికంగా ఎన్టీఆర్ జిల్లాలో పన్నెండు మంది, గుంటూరు జిల్లాలో ఏడుగురు, పల్నాడు జిల్లాలో ఒకరు మరణించినట్లయితే వెల్లడించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన కూడా విడుదల చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష అరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఎకరాల్లో పంట నష్టము, పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఎకరాల ఉద్యాన పంటలకు నష్టము, రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల మంది రైతులు నష్టపోయారు. అరవై వేల కోళ్లు, రెండు వందల ఇరవై రెండు పశువులు మృతి చెందాయి. వరదల వల్ల ఇరవై రెండు సబ్స్టేషన్లు, మూడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయి. డెబ్బై ఎనిమిది చెరువులు, కాలువలకు గండ్లు పడ్డాయి. వర్షం వరదల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది నష్టపోయారు. ఇంకా నూట తొంభై మూడు రిలీఫ్ క్యాంపుల్లో నలభై రెండు వేల ఏడు వందల ఏడు మంది ఆశ్రయం పొందుతూ ఉన్నారు. వరద బాధితులను ఆదుకునేందుకు యాభై ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. ఆరు హెలికాప్టర్లు పనిచేస్తున్నాయి. రెండు వందల ఇరవై ఆరు బోట్లను, ఇరవై ఎనిమిది బోట్లను రెస్క్యూ ఆపరేషన్ అయితే ఉపయోగిస్తూ ఉన్నారు. మూడు వందల పదిహేడు గజ ఈతగాళ్ళను రంగంలోకి అయితే దింపారు. సో ఈ విధంగా ఇప్పటి వరకు వర్షాల కారణంగా ప్రజలు ఎఫెక్ట్ అయ్యింది, ప్రజలు చనిపోయిన వివరాలు, పంట నష్టానికి సంబంధించి అన్ని వివరాలు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.